Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad starting from November first.
పాకిస్తాన్ వైపు మీరు చూపించచ్చు కదా, మీకు ఏం లేదు.
హ్మ్.
అక్కడ కూడా మీరు మార్ఫ్డ్ ఇమేజెస్ చూపిస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఎయిర్క్రాఫ్ట్ బార్డర్ క్రాస్ చేయలేదు, ఇటువైపునే ఉండేది. ఏదో టెక్నికల్ ఇష్యూ జరిగింది, సెవెంటీన్ థౌసండ్ ఫీట్ అని చెప్తున్నారు వాళ్ళు చాలా క్లియర్గా. ఎందుకంటే ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్ దానికన్నా పైన కూడా వెళ్తుంది చాలా మటుకు హైట్లో. కానీ ఎందో ఏదో జరిగింది. వెరీ స్ట్రేంజ్లీ దాంట్లో నిన్న జరిగిన ప్రెస్ నోట్లో ఒక వర్డ్ యూజ్ చేశారు, ట్రైనింగ్ ఫ్లైట్ అంటున్నారు.
హ్మ్.
So I was wondering, war జరిగే టైంలో ట్రైనింగ్ ఫ్లైట్ ఏంటనేది.
ట్రైనింగ్ హ్మ్.
సో అది కూడా ఒక క్లారిఫికేషన్ రావాల్సి వస్తుంది అనమాట. ఎయిర్ మార్షల్ భారతి అప్పుడు ప్రెస్ కాన్ఫరెన్స్ టైంలో చాలా క్లియర్గా చెప్పారు, losses are a part of the war, జరుగుతుంది. బంగ్లాదేశ్ వార్లో మన వైపు, అప్పుడు బంగ్లాదేశ్ వైపు మనకి ఎక్కువ ఎయిర్క్రాఫ్ట్ మనం కోల్పోలేదు, కానీ పాకిస్తాన్ వైపు మనం చాలా, మనకు ఆల్మోస్ట్ డెబ్బై ఎయిర్క్రాఫ్ట్లు పోయినాయి మనది.
లాస్.
చాలా పెద్ద వార్ ఉండేది, చాలా రోజులు నడిచింది సెవెంటీ వన్ వార్. సో ఆ సెవెంటీ వన్ వార్లో మనకు ఎట్లా అప్పుడు కూడా నష్టాలు ఉంటాయి.
హ్మ్.
ఏ ఏ యుద్ధం జరిగినా కానీ మన సోల్జర్స్ చనిపోతారు, ఫ్లై ఎయిర్క్రాఫ్ట్ దెబ్బతింటుంది, నేవల్ అసెట్స్ మీద అటాక్ ఉంటుంది, అన్నీ జరుగుతుంది. కానీ మినిమైజ్ చేయడానికి ట్రై చేస్తారు ఏ ఆర్మీ అయినా కానీ. ఇప్పుడు యూక్రెయిన్ రష్యా వార్ చూడండి, లక్ష మంది ఇక్కడ చనిపోయారు, లక్ష మంది అక్కడ చనిపోయారు. We're not talking civilians, army.
Army.
ఆలోచించండి, ఆర్మీ అంటే ఆర్మ్ ఫోర్సెస్ అని చెప్పొచ్చు వాళ్ళది. మెయిన్లీ వాళ్ళ ఆర్మీయే, ఎందుకంటే నేవల్ అసెట్స్ ఎక్కువ ఆ ఏరియాలో లేవు అన్నమాట. సో ఈ ప్రాబ్లం మన దగ్గర ఎక్కడ జరిగిందంటే, రాహుల్ గాంధీ కానీ మిగతా వాళ్ళు అడిగే ఇదే స్టేట్మెంట్ చైనా అడుగుతున్నారు.
హ్మ్.
సో రఫేల్ ఏమంటున్నారంటే, డసా ఏమంటున్నారు, కావాలని చెప్పి చైనా వాళ్ళు వాళ్ళ ఏజెంట్ని కూడా ఎంప్లాయ్ చేసుకున్నారు దీంట్లో. రఫేల్ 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 అని అడుగుతున్నారు, ఎందుకంటే రఫేల్ మీద రఫేల్ ఈ ఎయిర్క్రాఫ్ట్ని చాలా నేషన్స్కి అమ్మారు ఆల్రెడీ. ఈజిప్ట్, ఖతార్ వీళ్ళందరూ కొనుక్కున్నారు, ఇంకా కొత్త కొత్త నేషన్స్కి అమ్ముతున్నారు.
హ్మ్.
సో ఎక్కడైనా డౌట్ వచ్చింది అనుకోండి, వాళ్ళ అమ్మ ఇప్పుడు చైనీస్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఇచ్చారు, అజర్బైజాన్కి ఇచ్చారు, పాకిస్తాన్కి ఇచ్చారు, పని చేయలేదు. మనం చూసాం కదా, మనం ఈజీగా కొట్టేసాం మొత్తం వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్.
అవును.
ఇప్పుడు నెక్స్ట్ కంట్రీకి ఎలాంటి వాళ్ళు తీసుకోరు. అదే టైంలో మన బ్రహ్మోస్ ఇంత ఎఫెక్టివ్గా మనం యూజ్ చేసినప్పుడు ఏమైందంటే, ఆల్రెడీ ఫిలిపీన్స్ మన దగ్గర నుంచి రెండు బ్రహ్మోస్ కొనుక్కున్నారు, రెండు బ్యాటరీస్. రెండు బ్యాటరీస్లో చాలా మటుకు మిసైల్స్ ఉంటుంది ఎక్స్ట్రా. రెండు బ్యాటరీస్ కొనుక్కు, ఇప్పుడు ఇంకా రెండు అంటున్నారు. ఇప్పుడు చాలా మటుకు కంట్రీస్ గ్రీస్ అడుగుతున్నారంట మన వైపు నుంచి కావాలని చెప్పేసి.
ఆ!
సో మేము అమ్మొచ్చు అది. It's even though it's a Russian joint venture రష్యాతోని, కానీ మనకు ఫిఫ్టీ వన్ పర్సెంట్ స్టేక్ ఉంది. So we have a higher say in that అనమాట. ఈ జరిగిన దాంట్లో కూడా చాలా క్లియర్గా ఏంటంటే, ఒక యుద్ధం జరిగినప్పుడు మెచ్యూరిటీ మెయింటైన్ చేసుకోవాలి పొలిటికల్ పార్టీస్. మన వైపు నుంచి చూస్తున్న బీజేపీ వైపు నుంచి నిన్న దానికోసం బీజేపీ కానీ మిగతా పార్టీస్ కూడా, ఈవెన్ శరద్ పవార్ లాంటి పార్టీ కానివ్వండి, మిగతా ఈవెన్ మమతా బెనర్జీ కూడా వాళ్ళు ఎక్కువ లొల్లి చేయలేదు. రాహుల్ గాంధీ ఒక్కరే కన్సిస్టెంట్గా సరెండర్ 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 అని చెప్తున్నారు. సరెండర్ అంటే మీ ఆర్మీ సరెండర్ అయ్యారనమాట.
మోదీ కాదు, మోదీ పేరు చెప్తున్నాడు కానీ it's obviously army whereas nobody surrendered. అందరికి తెలుసు ఎవరు డీజీఎంఓ కాల్ చేశారో, పాకిస్తాన్ డీజీఎంఓ మనకు కాల్ చేశారని చెప్పి ఎన్నోసార్లు వాళ్ళే చెప్తున్నారు. మా ఎయిర్ నూర్ఖాన్ ఎయిర్ బేస్ మొత్తం పోయిందని వాళ్ళే చెప్తున్నారు. నాలుగు ఎక్స్ ఎఫ్ సిక్స్టీన్ పోయింది అంటున్నారు, వాళ్ళకి అవాక్స్ పోయింది అంటున్నారు వాళ్ళు. దాంతో వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్స్. బ్రహ్మోస్ కొట్టినప్పుడు మాకు ముప్పై సెకండ్లే ఉండే రియాక్ట్ చేయడానికి అని చెప్పారు.
హ్మ్.
చెప్పిన తర్వాత కూడా మన వైపు నుంచి రాహుల్ గాంధీ కన్సిస్టెంట్గా అటాక్ చేస్తున్నా అర్థం కావట్లేదు. ఇప్పుడు అర్థమైంది, ఎందుకంటే చైనీస్ వాళ్ళు ఉపయోగించిన one of the agents of China was Rahul Gandhi obviously. ఎందుకంటే చాలా క్లియర్గా తెలిసిపోయింది that he was asking the same information which Chinese were asking. Chinese వాళ్ళు అడుగుతున్న అదే ఇన్ఫర్మేషన్ రాహుల్ గాంధీ ఎక్కడ పడ్డది ఎక్కడ పడ్డది చెప్పండి మాకు, అప్పుడు తెలిసిపోతుంది కదా చెప్తే. కానీ చెప్పరు మన వాళ్ళు.
హ్మ్.
ఏ జరిగినా కానీ ఆర్మీలో ఎయిర్ ఫోర్స్లో అన్లెస్ పబ్లిక్ ఏరియాలో వచ్చి పడింది అనుకోండి, అప్పుడు they will give a statement. కానీ పబ్లిక్ ఏరియాలో ఎక్కడ ఏం పడలేదు. ఆ ఎయిర్క్రాఫ్ట్ పాసిబ్లీ తిరిగి వచ్చిందో, తిరిగి వస్తున్నప్పుడు రన్వేలో దిగిందో లేదో, ఏదో డ్యామేజ్ అయిందో ఏదో అయి ఉంటుంది. సో దానికోసం Rafale says one aircraft is out of service. వాళ్ళు యూజ్ చేసిన వర్డ్ అది, out of service.
హ్మ్.
So if it is write off, it is write off, simple. Otherwise వాళ్ళు రీప్లేస్ చేస్తారంటే దాన్ని రీప్లేస్ చేస్తారు రేపు. ఇది మన కార్ కొనేటప్పుడు ఉంటుంది, ఒక సంవత్సరం లోపల పని చేయకపోతే బాగా మొత్తం చాలా పెద్ద ప్రాబ్లం ఉంటే దాన్ని మెయింటెనెన్స్ చేయకపోతే దాన్ని రిటర్న్ చేసేస్తారు. ఇప్పుడు మనం చూసాం ట్రివాండ్రంలో వచ్చిన ఎయిర్క్రాఫ్ట్ కూడా అదే. ఫస్ట్ వాళ్ళు ఏమన్నారు, లో ఫ్యూయల్ అన్నారు.
అవును.
లో ఫ్యూయల్ తర్వాత చూస్తే హైడ్రాలిక్ అన్నారు. హైడ్రాలిక్ కోసం వాళ్ళ హెచ్ఎంఎస్ ప్రిన్స్ ఆఫ్ వేల్స్ నుంచి ఒక హెలికాప్టర్ క్రూని తీసుకొచ్చారు. వాళ్ళు ట్రై చేశారు, వాళ్ళతో కాలేదు. మళ్ళీ వాళ్ళు రిటర్న్ వెళ్ళిపోయారు. మళ్ళీ కొత్త టీం మొన్న వచ్చారు, నిన్న వచ్చారు, మొన్న వచ్చారు, ఒక నలభై మంది వచ్చారు వాళ్ళు రిపేర్ చేయడానికి. సో ఇదేదో చిన్న స్పెసిఫిక్ చిన్న ఎయిర్క్రాఫ్ట్ కాదు, ఇదే కార్ రిపేర్ చేయడమో లేకుంటే ఒక టూ వీలర్ రిపేర్ చేయడం కాదు. ఇది హండ్రెడ్ మిలియన్ డాలర్స్ ఎయిర్క్రాఫ్ట్ అంటే ఆలోచించండి దాని యాక్చువల్ రేట్ ఎంత ఉంటుంది మన ఇండియన్ కరెన్సీలో.
అవును.
సో ఆబ్వియస్లీ ఈ దీన్ని ఒక మెచ్యూర్ వేగా డీల్ చేయాల్సి వస్తుంది. ఇజ్రాయెల్లో చూడండి, ఇజ్రాయెల్లో వాళ్ళు ఇంతమంది ఇవాళ కూడా వాళ్ళు నలుగురు సోల్జర్స్ని కోల్పోయారు, ఐదుగురు ఇవాళ యంగ్ పీపుల్, పంతొమ్మిది ఇరవై సంవత్సరాల ఉన్న సోల్జర్స్ గాజాలో. సో వాళ్ళు అడగరు, వాళ్ళ అపోజిషన్ పార్టీస్ అడగరు, ఎక్కడ పడ్డారు అది చెప్పండి మాకు, ఎక్కడ పడ్డది ఇక్కడ చెప్పండి. మిసైల్స్ వచ్చి వాళ్ళ మీద కూడా పడ్డది కదా, హైఫాలో పడ్డది, టెలవీవ్లో పడ్డది. కానీ వాళ్ళు రియాక్ట్ కాలేదు, వాళ్ళు పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు. సరే పడ్డది, డ్యామేజ్ అయింది, we are taking care of it, finished, matter ends. ఇక్కడ అది కాదు, మాకు ఎన్ని ఎయిర్క్రాఫ్ట్ పోయింది చెప్పండి, ఎన్ని ఎయిర్క్రాఫ్ట్ పోయింది, స్పెసిఫిక్గా ఎయిర్క్రాఫ్ట్ ఒకటే అడుగుతున్నారు. పాకిస్తాన్ వైపు ఎన్ని పోయిందని అడగట్లేదు మన వాళ్ళు.
హ్మ్.
రాహుల్ గాంధీ కానీ మిగతా కొన్ని ఆపోజిషన్ పార్టీ వాళ్ళు పాకిస్తాన్ది ఎన్ని ఎయిర్క్రాఫ్ట్ పోయింది మాకు చెప్పండి అని చెప్తే మేము మళ్ళీ అదొక ఇంకొక లాజిక్ ఉంటుంది దానికి, అది లేదు. Anyway as of now Dassault is taking care of it. మన ఎయిర్ ఫోర్స్ అయితే మాట్లాడరు దాని గురించి. సింధూర్ కూడా అయిపోయింది, కానీ పాకిస్తాన్ వైపు నుంచి ఇంకా ఇంకా స్టేట్మెంట్లు వస్తూనే ఉన్నాయి. మా వైపు జరిగింది ఇది, రఫాల్ మాది బ్రహ్మోస్ కొడితే మాకు ముప్పై సెకండ్లు ఉండే అని చెప్తున్నారు. అది కాకుండా నూర్ఖాన్ ఎయిర్ బేస్ కానివ్వండి, జకోబాబాద్ కానివ్వండి, మిగతా ఎయిర్ ఫోర్స్ బేస్ మీద జరిగిన వాళ్ళ డ్యామేజ్ కూడా నిన్న నిన్ననే మొన్న మూడు రోజుల క్రితం ఒక పాకిస్ former C I A senior C I A agent ఏం చెప్పారంటే దట్ వాళ్ళ న్యూక్లియర్ వెపన్స్కి ఒక అమెరికన్ జనరల్ దగ్గర ఉందంట, who is stationed in Islamabad.
Hmm.
So Pakistan cannot operate, వాళ్ళ న్యూక్లియర్ బటన్ వాళ్ళు ఆపరేట్ చేయలేరు without American permission.
Yeah!
Permission కూడా కాదు, వాళ్ళు కీ ఆపరేట్ చేస్తేనే ఇది న్యూక్లియర్ మిసైల్స్ రిలీజ్ చేయొచ్చు. అది అమెరికా అక్కడ వచ్చి కూర్చున్నారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి భయం ఏంటంటే ఈ taliban చేతులను, లేకుంటే అల్ఖైదా చేతులను, లేకుంటే ఐసిస్ చేతిలో వెళ్ళి పడిపోతే న్యూక్లియర్ వెపన్ రేపు వాళ్ళు తీసుకొచ్చి వాషింగ్టన్ మీద వాడేస్తారు, లేకుంటే న్యూయార్క్ మీద వాడేస్తారు. అది కాకూడదని చెప్పి చేస్తున్నారు.
హ్మ్. సార్, ఇప్పుడు చివరికి పాకిస్తాన్ అయినా మాకెంత నష్టం జరిగింది అనేది చెప్పుకుంటోంది. భారత్ ఎందుకు చెప్పుకోవట్లేదు? ఒక పారదర్శకత అనేది ఉండాలి. ఎందుకంటే డిఫెన్స్ సిస్టమ్ మీద పెట్టేదంతా మన డబ్బే కదా! చెప్పాల్సిన అవసరం ఉంది కదా అని.
కరెక్ట్, మీరు చెప్పింది రిప్లై కరెక్టే. కానీ కొన్ని దానికి సీక్రసీ మెయింటైన్ చేయాల్సి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక బ్యాటిల్లో, ఇవాళ జరిగిన ఒక బ్యాటిల్లో మనం ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఎయిర్క్రాఫ్ట్ పక్కన పెడదాం మనం.
హ్మ్.
ఒక టెర్రర్ ఆపరేషన్ జరిగింది, నలుగురిని చంపేశాం, వాళ్ళ సిగ్నల్ మాకు దొరికింది, వాళ్ళు శాటిలైట్ సిగ్నల్ యూజ్ చేశారు, మేము శాటిలైట్ ఫోన్ పట్టుకున్నామంటే నెక్స్ట్ టైం వాళ్ళు శాటిలైట్ ఫోన్ వాడరు.
హ్మ్. హ్మ్.
సో మనం కూడా చెప్పారనుకోండి, ఎస్ వాళ్ళు రెఫైల్ కొట్టారు, లేకుంటే మనం కొట్టాము, ఇట్లా జరిగిందంటే వాళ్ళు నెక్స్ట్ టైం వాళ్ళకి అర్థమైపోతుంది దీన్ని ఇట్లానే చేయాలి. సో మిలిటరీ సీక్రెట్స్ అని ఉంటుంది.
హ్మ్.
పాకిస్తాన్ ఏం చెప్తున్నారు, వాళ్ళ డ్యామేజ్ జరిగింది ఏదని చెప్తున్నారు, కానీ మన వైపు ఎక్కడ డ్యామేజ్ జరగలేదు. మనకు చూసాం మనం చాలా క్లియర్గా. మన వైపు వచ్చిన ఒక్క మిసైల్ కూడా రెండో మూడు మిసైల్ సివిలియన్ ఏరియా మీద పడ్డది, ఒకటి సర్గోదా ఎయిర్ బేస్ మీద పక్కన వెళ్ళి పడ్డది, ఎయిర్ ఎయిర్ బేస్ మీద పడలేదు అది. సో పాకిస్తాన్ మన అన్ని మన యాకాక్ గన్స్ అంటారు, అంటే యాంటీ ఎయిర్క్రాఫ్ట్ గన్స్ నుంచి ఎస్ ఫోర్ హండ్రెడ్ దాకా చాలా బాగా పనిచేస్తుంది. మల్టీ లేయర్ డిఫెన్స్ సిస్టమ్ దాంట్లో మనం చూసాం చాలా మటుకు ఎట్లా పనిచేస్తుంది అది, దాని క్లారిటీ కూడా చాలా మంది మనం టీవీలో చూసాం రాత్రిపూట.
హ్మ్.
ఐదు ఆరు మిసైల్స్ వెళ్ళి ఉంటుంది అక్కడిక్కడ, that is okay, it's still Akash తీర్ పనిచేస్తుంది బాగానే. కానీ డ్యామేజ్ జరిగింది అన్ని పబ్లిక్ డొమైన్లో చెప్పక్కర్లేదు. It is a protracted war, అంటే చాలా రోజులు నడిచిన యుద్ధం అంటే అప్పుడు చెప్పొచ్చు ఇంతమంది చనిపోయారు, ఇంతమంది ఎయిర్క్రాఫ్ట్ పోయింది, ఇన్ని నేవల్ అసెట్స్ మీద అటాక్ జరిగింది, ఇంత ఆర్మీ వాళ్ళు చనిపోయారని చెప్పి అప్పుడు చెప్తాం.
యాహ్!
కార్గిల్లో చెప్పాం కదా, కార్గిల్లో ఏ నష్టం జరిగింది అందరికీ తెలుసు.
హ్మ్.
కార్గిల్లో వాళ్ళ ఎంతమంది పోయారని చెప్పి చాలా క్లియర్గా మనం అక్కడ గ్రేవ్స్ కూడా తయారు చేసాం వాళ్ళ కోసం. విజయ్ దివస్లో we we celebrate those days with the fallen soldiers, martyrs కోసం. ఈ కేసులో మనం చెప్పక్కర్లేదు, ఎందుకంటే we are holding lot of proprietary information.
హ్మ్. ఇప్పుడు surgical strike అప్పుడు చెప్పలేదు.
Next time
ఇది ప్రెసిషన్ స్ట్రైక్. ఇది కూడా చెప్పలేదు అనే మాట.
చెప్పరు చెప్పరు ఎప్పుడు చెప్పరు. ఎందుకంటే మీరు సర్జికల్ స్ట్రైక్లో మేము ఇట్లా ఇట్లా కొట్టామని చెప్తే నెక్స్ట్ టైం వాళ్ళు రెడీగా ఉంటారు దానికోసం.
హ్మ్.
You should never say మేము పాకిస్తాన్ ఎట్లా కొట్టామని మన వాళ్ళు ఇప్పుడు కూడా చెప్పట్లేదు, నూర్ఖాన్ బేస్ ఎట్లా కొట్టామని చెప్పట్లేదు, జకోబాబాద్ ఎట్లా కొట్టామని చెప్పట్లేదు, కైరానా హిల్స్ దగ్గర ఏం చేసాం మనం చెప్పట్లేదు.
హ్మ్. అవును.
So we're not speaking. అది maturity of an army is there. Israel వాళ్ళు ఇంత పెద్ద క్యాంపెయిన్ చేశారు ఇరాన్ మీద. వాళ్ళు మొత్తం ఇన్ఫర్మేషన్ ఇచ్చారు బయట?
హ్మ్.
ఎక్కడ ఇవ్వలేదు. అటాక్ చేసాం, బాంబ్ చేసాం.
హ్మ్.
యూఎస్ కూడా బీ టూ బాంబర్స్ తీసుకెళ్ళాం, కొట్టాం. డ్యామేజ్ ఎంత జరిగింది? సబ్స్టాన్షియల్ డ్యామేజ్ అంతే.
అంతే.
పిక్చర్స్ ఎవరైనా దొరకచ్చు. Today you can go to any international thing, వాళ్ళు శాటిలైట్ పిక్చర్స్ మీకు ఇస్తారు. పాకిస్తాన్కి పది నిమిషాలు పడుతుంది ఆ శాటిలైట్ పిక్చర్ కొనడానికి. దాని నుంచి వాళ్ళు క్లియర్గా తెలిసిపోతుంది ఏమైనా మన ఎయిర్క్రాఫ్ట్ కింద పడితే దాని విజువల్స్ ఉంటుంది దాంట్లో.
హ్మ్.
ఏ విజువల్స్ లేదు, ఎక్కడ లేదు. సో మనం సీక్రసీ మెయింటైన్ చేయాలి, చాలా ఇంపార్టెంట్. అన్నీ పబ్లిక్ డొమైన్లో చెప్పక్కర్లేదు. ఓకే, మనుషులు చనిపోతే క్లియర్గా తెలిసిపోతుంది, ఎందుకంటే మనం we hold official funerals.
యాహ్!
నిన్ననే పాకిస్తాన్ ఒక కార్గిల్లో చనిపోయిన ఒక సోల్జర్ని మేము బాడీ తీసుకోమని చెప్పిన వాళ్ళకి నిన్న ఒక వాళ్ళు విక్టరీ పరేడ్లో వాళ్ళు ఒక మెడల్ ఇచ్చారంట ఆయనకి, చనిపోయిన ఆయనకి. First they refuse to accept his body from India. మన వైపు నుంచి మనమే దాన్ని బరీ చేసాం అనమాట బాడీని.
హ్మ్.
అట్లాంటి మనుషులు వాళ్ళు, మన అట్లా కాదు. మనం మన ఫాలన్ సోల్జర్స్ని మనం ఎప్పుడు రెస్పెక్ట్ ఇస్తాం, వాళ్ళ ఫ్యామిలీకి బాడీ అక్కడ పంపిస్తాం, అన్నీ జరుగుతుంది. ఈసారి కూడా చూసాం మనం అది జరిగిందంతా, పహల్గామ్లో జరిగింది కానివ్వండి, మిగతా అన్ని ప్లేసెస్లో కూడా we take care of our soldiers very well. అది ఉంది. అసెట్స్ ఎక్కడైనా పోయిందంటే చాలా క్లియర్గా ఎయిర్ మార్షల్ భారతి వర్డ్ కూడా యూజ్ చేశారు, all our pilots are safe. ఎప్పుడైనా ఎయిర్క్రాఫ్ట్ ఫ్లయింగ్ టైంలో ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు సార్ట్ అవుట్ చేయకపోతే దాన్ని సార్ట్ అవుట్ చేయలేము అని, ఎందుకంటే పైలట్ దగ్గర మైక్రో సెకండ్స్ ఉంటుంది, ఐదో పది సెకండ్లో డిసైడ్ చేయాల్సి వస్తుంది ఏం చేయాలని.
హ్మ్. అవును.
ఇంజిన్ పని చేయట్లేదు, ఇంజిన్ ఫ్లేమ్ అవుట్ అయిపోయింది, లేకుంటే ఏవియానిక్స్ పోయింది, ఇంకా ఎయిర్క్రాఫ్ట్ని కంట్రోల్ చేయలేము. వాళ్ళు లాస్ట్ మినిట్ దాకా ల్యాండింగ్ ట్రై చేస్తారు మళ్ళీ తీసుకొచ్చి ల్యాండ్ చేయడానికి. కానీ అది కూడా కాకపోతే ఏం చేస్తారంటే the instruction to all the pilots is eject. వాళ్ళ దగ్గర ఒక బటన్ ఉంటుంది, ప్రెస్ చేస్తే వాళ్ళు పైకి ఎయిర్క్రాఫ్ట్ నుంచి బయటికి వెళ్ళిపోతారు, పారాషూట్ ఓపెన్ అయితే ల్యాండ్ అయిపోతారు, ఎయిర్క్రాఫ్ట్ పోతుంది, ఎక్కడో వెళ్ళి పడిపోతుంది.
పేలిపోయి. హ్మ్.
అది ఎందుకు చేస్తున్నారంటే ఒక ఎయిర్ ఫోర్స్ పైలట్ని ట్రైన్ చేయడానికి మీరు రెండున్నర మూడు కోట్లు ఖర్చు పెడతారు.
హ్మ్.
Your life is more valuable than the aircraft. Aircraft రేపు కొనొచ్చు, ఇంకొక పైలట్ని ట్రైన్ చేసి తీసుకురావాలంటే చాలా కష్టపడాలి. మన దగ్గర ట్రైన్ చేస్తారు హకీంపేటలో ఫస్ట్ హెలి అక్కడ ఫిక్స్ వింగ్ ఉంది మన, సారీ దిండిగల్లో ఫిక్స్ వింగ్ ఉంది, హకీంపేటలో హెలికాప్టర్ డివిజన్ ఉంది మన దగ్గర. సో ట్రైనింగ్ కోసం చాలా ఖర్చు పెట్టిన డబ్బులు వాళ్ళ ఎక్స్పీరియన్స్ అయినప్పుడు they have to save that life అన్నమాట. దానికోసం చూడండి లాస్ట్ మినిట్ దాకా వాళ్ళు ట్రై చేస్తారు, కాకపోతే ఎజెక్ట్ చేసేస్తారు వాళ్ళు. సో ఇది ఇది కూడా అంతే case, that in a war also, war సిచ్యువేషన్లో కూడా ఎయిర్క్రాఫ్ట్ని సేవ్ చేయడానికి ట్రై చేస్తారు. ఎందుకంటే చీప్ కాదు, యాభై మిలియన్ అరవై మిలియన్ డాలర్లు ఒక్కొక్క ఎయిర్క్రాఫ్ట్.
హ్మ్.
ఎఫ్ థర్టీ ఫైవ్ అయితే వంద మిలియన్ డాలర్లు, మన ఇంకా కొనలేదు అది.
వంద మిలియన్.
So that is where it is. So ఒక వార్ సిచ్యువేషన్లో చెప్పిన దానికి అసలు డసా వాళ్ళు టేక్ ఆఫ్ టేక్ చేసుకున్నారు, చాలా క్లారిఫికేషన్ ఇచ్చారు. మన వైపు నుంచి కూడా అక్కడిక్కడ కాకుండా మనం కొంచెం స్టేట్మెంట్లు ఇచ్చాం. మన సిడిఎస్ అనిల్ చౌహాన్ గారు కానీ, మన ఎయిర్ ఫోర్స్ చీఫ్ కానీ, మొన్న మన ఒక అటాచ్ కూడా ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ చేశారు, ప్రజెంటేషన్ చేశారు. సో కానీ దాన్ని కూడా మన మీడియా ట్విస్ట్ చేస్తారన్నమాట.
హ్మ్.
ఏదైనా చెప్తే మోదీ గారు ఎందుకు చెప్పలేదు, మోదీ గారు ఎందుకు మాట్లాడలేదు అన్నీ మోదీ గారు చెప్పక్కర్లేదండి. ఒక డిఫెన్స్ మినిస్టర్ ఉన్నారు, డిఫెన్స్ సర్వీసెస్ ఉన్నారు, వాళ్ళు మాట్లాడతారు ప్రొఫెషనల్గా, వాళ్ళకి తెలుసు ఇట్లా మాట్లాడాలని.
హ్మ్.
సార్, ఇప్పుడు మనం డిఫెన్స్ సిస్టమ్ గురించి మాట్లాడుకున్నప్పుడు ఆబ్వియస్గా టెర్రరిజం గురించి కూడా మాట్లాడుకోవాలి. టెర్రరిస్టులు అనగానే పాకిస్తాన్ బేస్డ్గానే వాళ్ళు ఆపరేట్ చేస్తున్నారు అనుకున్నప్పుడు యుఎస్ మనకు అప్పగించినటువంటి రానా చెప్పినటువంటి మాట, ఒక ట్రస్టెడ్ పర్సన్ని నేను పాకిస్తాన్ ఆర్మీకి అన్నాడు. ముంబై టెర్రర్ అటాక్స్ కావచ్చు, గతంలో జరిగినటువంటి అన్ని ఇన్సిడెంట్లో ఆయన ప్రధానమైనటువంటి భాగస్వామియే కాదు, ఆయనే చాలా క్లియర్గా ఎక్కడెక్కడ ఎవరిని డిప్లాయ్ చేయాలి అనేది కూడా చెప్పారు అనేది. సో ఎందుకని అంత ఒక ట్రస్టెడ్ పర్సన్ని అనే ఒక మాట, పాకిస్తాన్ ఆర్మీ నన్ను చాలా నమ్మింది అని ఆయనైతే ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అక్కడే బోల్డ్ అండ్ క్వశ్చన్స్ కూడా ఉన్నట్టున్నాయి కదా సార్. ఆయన ముంబైలో అదే దాడులు జరిగిన టైంలో ఉన్నాడా లేడా, ఎందుకని యుఎస్కి వెళ్ళిపోయాడు, దుబాయ్కి వెళ్ళాడు, ఇలాంటివన్నీ సార్.
దుబాయ్కి వెళ్ళాడని చెప్పి ఎయిర్పోర్ట్లో ఒక ఎగ్జిట్ చూపిస్తుంది ఆ టైంలో, అప్పుడు ఇన్వెస్టిగేషన్ చూపిస్తుంది. కానీ దాని తర్వాత ఆయన ఇప్పుడు ఏమంటున్నా అంటే నేను రిటర్న్ వచ్చానని చెప్తాను. మనం ఏమందరూ అనుకున్నాం అంటే పాకిస్తాన్లో వాళ్ళ హ్యాండ్లర్స్తో కూర్చున్నాడు అనుకున్నాం మనం. డేవిడ్ కోల్మన్ హెడ్లీ కానివ్వండి, తహవూర్ రానా కానివ్వండి, ఐడెంటిఫికేషన్లో స్పాట్స్లో ముంబైలో ఆల్మోస్ట్ ఇరవై స్థానాలు వాళ్ళు ఫస్ట్ రెక్కీ చేసుకున్నారు. ఛత్రపతి శివాజీ టెర్మినస్, లేకపోతే లియోపోల్డ్ కెఫే, లియోపోల్డ్ కెఫే తాజ్ పక్కన ఉంటుంది, తాజ్ పక్కన ట్రైడెంట్, హబాద్ హౌస్, హబాద్ హౌస్ అంటే వీళ్ళ ఇజ్రాయలీ వాళ్ళది ఒక గెస్ట్ హౌస్ లాగా, ప్లస్ ప్రేయర్ అక్కడ చేస్తారు వాళ్ళు.
పక్కన.
అది కాకుండా మిగతా ప్లేస్లో కూడా వాళ్ళు అనలైజ్ చేసుకున్నారు ఇక్కడెక్కడ అటాక్ చేయాలని. కానీ లాస్ట్లో they narrow down to these places. Cama హాస్పిటల్కి తర్వాత వెళ్ళారు. It was unfortunate thing, అది ఎందుకు వెళ్ళారో ఎవరు తెలియట్లేదు క్లియర్గా. కానీ ఈ అటాక్ జరిగిన దానికి తహవూర్ హుసేన్ రానాకి మొత్తం అన్ని ప్లేసెస్ చాలా క్లియర్గా తెలుసు. ఎందుకంటే నేను దీనికన్నా ముందు కూడా బహుశా మీ ఛానల్ మాట్లాడాను, ఇంకో ఛానల్ మాట్లాడినాను, ఆర్వీఎస్ మణి గారి ఒక పుస్తకం గురించి చెప్పాను నేను, the myth of saffron terror అని చెప్పి. ఆయన అండర్ సెక్రటరీ హోమ్ ఉండే అప్పుడు ట్వంటీ సిక్స్ లెవెన్ జరిగినప్పుడు. దాంట్లో చాలా క్లియర్గా ఏం చెప్పారంటే the entire attack Pakistan coordinate చేసిన అటాక్లో భారతదేశం వైపు నుంచి కూడా చాలామంది హెల్ప్ చేశారు మన వైపు నుంచి, ఎస్పెషల్లీ ముంబైలో. ఎందుకంటే మీకు ఆ రోజు సాయంత్రం వీళ్ళందరూ కోలివాడాలో దిగినప్పుడు పాకిస్తాన్ నుంచి టెర్రరిస్ట్ ఇంక్లూడింగ్ కసబ్తో ఉన్న వాళ్ళు పది పన్నెండు మంది ఉన్నారు. వాళ్ళు పెద్ద పెద్ద కిట్లు తీసుకొని దిగారు. మీరు ముంబైలో కోలివాడ నుంచి బయటకు వచ్చినప్పుడు మిమ్మల్ని అక్కడ ఉన్న ఫిషర్మెన్ వాళ్ళు అడుగుతారు మీరెవరు బాబు అని చెప్పి. ఆ రోజు ఎవరు ఏం అడగలేదు, అంటే వాళ్ళతో తోడు ఎవరో ఉన్నారు లోకల్ అసెట్. మళ్ళీ మీరు కోలివాడ నుంచి బయటకు వస్తే if you know Mumbai very well, ఆ టైంలో ఊబర్ లేదు, ఓలా లేదు, ట్యాక్సీలు దొరకవు మీకు. ఈవినింగ్ ఐదు ఐదున్నర టైంలో వాళ్ళందరికీ ట్యాక్సీలు డిఫరెంట్ లొకేషన్కి ట్యాక్సీలు రెడీగా ఉండే. ఇండియన్ కరెన్సీ అఫ్కోర్స్ తెచ్చుకుంటూ ఉంటారు వాళ్ళే. ఇదంతా ఎవరు చేయించారంటే న్యాచురల్లీ లోకల్ అసిస్టెన్స్ తీసుకున్నారు. తాజ్ మహల్ హోటల్ బయట ఒక ఛాయ్ అమ్మేటోడు ఒక మనిషి ఉండే, ఛాయ్ పానీపూరి అదంతా అమ్మేటో మనిషి ఒక బండి ఉంటుండే ఎప్పుడు. ఆ రోజు రాత్రి తర్వాత ఆ బండి కనిపించట్లేదు, బండి లేడు, మనిషి లేడు.
ఎక్కడ పోయింది తెలియదు. ఎందుకంటే ఈ ఎంటైర్ థింగ్కి ఎంక్వైరీ ఎక్కడ జరగలేదు. You'll be surprised that ఇంత పెద్ద ఘటన జరిగిన తర్వాత కూడా భారతదేశం తరఫు రైట్ నుంచి ఒక ఎంక్వైరీ జరగలేదు. వీళ్ళేమో రాహుల్ గాంధీ అంటున్నారు పహల్గామ్ ఎంక్వైరీ కావాలి, ఎంక్వైరీ కావాలని చెప్పి. ఇంటెలిజెన్స్ ఫెయిలియర్, ఇంటెలిజెన్స్ ఫెయిలియర్, దీనికన్నా పెద్ద ఇంటెలిజెన్స్ ఫెయిలియర్ ఏముందండి? ఆ బోట్ పాకిస్తాన్ నుంచి దిగినప్పుడు మన కోస్ట్ గార్డ్ ట్రాక్ చేసుకున్నారు ఆ బోట్, మీకు తెలుసు బహుశా స్టోరీ అది. అండ్ వాళ్ళు ఇండియన్ కోస్ట్కి దాగానే ఇంకొక బోట్ని తీసుకొని దాని నుంచి వాళ్ళు ఇండియాకి వచ్చారు. ఇదంతా మన వాళ్ళు కోస్ట్ గార్డ్ అబ్జర్వ్ చేశారు. అప్పుడు చిదంబరం గారు పార్లమెంట్లో ఇచ్చిన రిప్లై ఉంది అది, yes we were tracking that boat అని చెప్పి. నేను చెప్పట్లేదు, చిదంబరం గారు చెప్పారు పార్లమెంట్లో, డిసెంబర్లో చెప్పారు అది. కానీ the long story short ఏంటంటే బేసిక్లీ తహవూర్ హుసేన్ రానా ఈ చెప్పిన మాటకి పాకిస్తాన్ ఇప్పుడు కూడా నిరాకరిస్తారు. వాళ్ళు చెప్పారు మాకేం కనెక్షన్ లేదని చెప్తారు వాళ్ళు, డెఫినెట్గా చెప్తారు. ఏ దొంగ చెప్తారండి నేను దొంగతనం చేశానని చెప్పాడు. ఇప్పుడు పోలీసు వాళ్ళకు అది కొడితే అప్పుడు ఆడు చెప్తాడు నేను దొంగతనం చేశానని చెప్పి.
ఎగ్జాక్ట్లీ.
ఇది అదే సంగతి అనమాట. ఇప్పుడు ఈ కన్ఫెషన్ ఇచ్చేసారు, అయిపోయింది. దీని తర్వాత ఏంటి నెక్స్ట్? పాకిస్తాన్ని can we hold them accountable? ఇన్ని సంవత్సరాల తర్వాత చేయాలంటే అప్పుడే చేయాలండే. We should have gone to International Court of Justice, లేకుంటే మన వైపు నుంచి కూడా ఒక ట్రయల్ కండక్ట్ చేసి పాకిస్తాన్లో ఉన్న ఈ హ్యాండ్లర్స్, అఫ్కోర్స్ మన అందరికీ తెలుసు, లష్కర్ తోయిబా కానివ్వండి, Jaish-e-Mohammed కానివ్వండి, వీళ్ళు చేపించిన వాళ్ళ మీద చర్యలు చేపియాలండే. అప్పుడు చేయలేదు, అప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ చేయలేదు. తహవూర్ హుసేన్ రానాని కూడా యుఎస్ పట్టుకున్నారు, మనం పట్టుకోలేదు. యుఎస్ పట్టుకున్న తర్వాత అది కూడా ఒక వీసా వైలేషన్ మీద పట్టుకున్నారు. ఓకే, ఆ టైంలోనే వీళ్ళకి డౌట్ వచ్చింది, ఎందుకంటే యూఎస్లో కస్టమ్స్ వాళ్ళు కూడా అబ్జర్వ్ చేస్తున్నారు ఇమిగ్రేషన్, వీళ్ళు ఫ్రీక్వెంట్లీ పాకిస్తాన్కి వెళ్తున్నారు వస్తున్నారు ఎందుకు అని చెప్పి డౌట్ వచ్చి అప్పుడు అరెస్ట్ చేసిన మంచి అప్పుడు జరిగింది అనమాట అరెస్ట్. దాని తర్వాత ఆయన బెయిల్ రిలీజ్ చేశారు, మళ్ళీ అరెస్ట్ చేశారు ఇంకొక కేసులో. దాని తర్వాత అక్కడి నుంచి మన ఎక్స్ట్రడిషన్ ప్రొసీడింగ్స్ పెట్టాం. మోదీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనం ఇంటర్నేషనల్ మన ఇంటర్పోల్ అరెస్ట్ వారెంట్ పెట్టాం. దాన్ని బట్టి చాలా పెద్ద లీగల్ బ్యాటిల్ తర్వాత దొరికారు. మనందరూ చాలా స్టో మన అందరికీ స్టోరీ తెలుసు అనమాట. కానీ రానా చెప్పిన అదే స్టోరీని కొరాబరేట్ చేయాలంటే చాలా క్లియర్గా పాకిస్తాన్లో ఉన్న ఐఎస్ఐ ఏజెంట్లు, అంటే ఐఎస్ఐ అంటే పాకిస్తాన్ ఆర్మీని, అది లష్కరే తోయిబా, Jaish-e-Mohammed అంతా ఫ్రంట్ ఎండ్ వీళ్ళు. ఇన్ఫ్యాక్ట్ మీరు ఈ ఆపరేషన్ సింధూర్ జరిగినప్పుడు కూడా మీరు చూసుంటారు, ఒక ఫ్యూనరల్ జరిగింది, స్టేట్ ఫ్యూనరల్, ముగ్గురు టెర్రరిస్ట్కి పాకిస్తాన్ ఫ్లాగ్ డ్రేప్ చేశారు. పాకిస్తాన్ ఆర్మీ సీనియర్ ఆఫీసర్స్ వచ్చి సెల్యూట్ కొట్టారు. పాకిస్తాన్ సోల్జర్స్ ఆ బాడీని క్యారీ చేశారు. మీరు టెర్రరిస్ట్ ఉన్నప్పుడు మీరు ఎందుకు చేస్తున్నారండి పాకిస్తాన్ ఆర్మీ? పాకిస్తాన్ ఏం చేశారంటే ఐఎస్ఐ వాళ్ళు డెప్యుటేషన్ వెళ్తారు టెర్రరిస్ట్ గ్రూప్స్కి. సో మీ మేజర్ కానివ్వండి, కర్నల్ లెవెల్ కానివ్వండి, ఈవెన్ సోల్జర్ జవాన్ లెవెల్లో వాళ్ళని డెప్యూట్ చేస్తారు to train them.
To train them.
వాళ్ళు ఈ స్ట్రైక్లో చనిపోయారు. ఆ మస్జిద్ లోపల వాళ్ళు కూడా ఉన్నారు ఆ రోజు కొట్టినప్పుడు, మనం కొట్టినప్పుడు.
సో న్యాచురల్లీ వాళ్ళ సోల్జర్స్ చనిపోయినప్పుడు వాళ్ళు టెర్రరిస్ట్ అని చెప్పి పక్కన పడేయలేరు కదా.
అవును.
They have to show that respect. Did it it mean open admission అనమాట. మీరు అడిగిన ప్రశ్నకి ఐఎస్ఐ కనెక్షన్ ఉందంటే yes, here is the proof.
Sponsor చేస్తున్నారు.
ఇప్పుడు వాళ్ళు రిటర్న్ ఇస్తారని చెప్పి బిలావల్ భుట్టో చెప్తున్నారు. అది ఇది అది పాత కథ, అది ఏం జరగదు ఎప్పుడు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దావూద్ ఉన్నారంటే దావూద్ లేడు పాకిస్తాన్లో, దుబాయ్లో ఉన్నాడు. మళ్ళీ అంటాడు చనిపోయింది అంటారు, మళ్ళీ దావూద్ ఎక్కడ కనిపిస్తారు మళ్ళీ. ఇదంతా అందరికి తెలిసిన స్టోరీ అది. పాకిస్తాన్ ఎఫ్ఏటిఎఫ్ లిస్ట్ నుంచి బయటకు వచ్చారు ఇప్పుడే, గ్రే లిస్ట్ నుంచి, ఫైనాన్షియల్ టాస్క్ ఫోర్స్ నుంచి. That is terrorism sponsor చేస్తున్న నేషన్గా మనం ఆ ప్రెషర్ ఎప్పుడు పెట్టుకుంటూ రావాలి. మీరు చూసుంటారు పెహల్గామ్ తర్వాత ఇవాళ దాకా ఒక మేజర్ అటాక్ జరిగిందండి జమ్మూ కాశ్మీర్లో.
లేదు.
ఎందుకు మనం అడగాల్సింది, because India ఏం వార్నింగ్ ఇచ్చారంటే నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం ఒక అటాక్ జరిగితే మా సెక్యూరిటీ ఫోర్సెస్ మీదో లేకుంటే మా సివిలియన్స్ మీద నడుస్తుంది, మేము పాజ్ బటన్ ప్రెస్ చేసి మళ్ళీ ప్లే చేసేస్తాం ఇంకోసారి. Operation Sindoor will restart. We have not ceasefire ceasefire పెట్టంగానే ఆపరేషన్ సింధూర్ ఆపలేదు మనం.
ఆపలేదు.
We will start the war again. పాకిస్తాన్కి అదొక భయం ఉంది ఇప్పుడు, దట్ ఇదైనా ఇక్కడ వెళ్ళి ఇవ్వడానికి కొడితే మా మీద వస్తుంది కదరా బాబు అని చెప్పి వాళ్ళు ఇప్పుడు వీళ్ళ మీద కంట్రోల్ ట్రై చేస్తున్నారు. దానికోసం Bilawal Bhutto statement that we will hand over him అని చెప్పి.
ఎవరిని పాసిఫై చేయడానికి అంటారు, ఎవరిని సాటిస్ఫై చేయడానికి? They know better and we know better, అది కాదు అనే మాట. అందులో హఫీజ్ సయీద్ కొడుకు కూడా అంటున్నాడు, ఆయన ఎవరు మా నాన్నని ఇవ్వడానికి అనే మాట. ఇంతకీ హఫీజ్ సయీద్ ఎక్కడున్నాడు? జైల్లో ఉన్నాడా, ఫ్రీగా తిరుగుతున్నాడా అనేది.
ఇది ఏంటంటే పాకిస్తాన్ ఆర్మీ, పాకిస్తాన్లో రెండే నడుస్తుందండి, Allah and army, religion and army. Civilian అడ్మినిస్ట్రేషన్కి అక్కడ ఏ సే లేదు. సో బిలావల్ భుట్టో కాదు, షహబాజ్ షరీఫ్ చెప్పినా కానీ టెర్రరిస్ట్ వాడిని ఓవర్ రూల్ చేస్తారు వాళ్ళు. మీరు చూసుంటారు మొన్న కూడా ట్రంప్ లంచ్కి పిలిపించింది షహబాజ్ షరీఫ్ని కాదు, వాషింగ్టన్లో వైట్ హౌస్లో అసీం మునీర్ని పిలిపించారు. They know it. Even ceasefire talks నడుస్తున్నప్పుడు కూడా యుఎస్ వైపు నుంచి వాళ్ళ సీనియర్ లీడర్స్ మాట్లాడుతున్నప్పుడు, అది వైస్ ప్రెసిడెంట్ వ్యాన్స్ అయితే మాట్లాడలేదు కానీ డిఫెన్స్ సెక్రటరీ ఎవరో మాట్లాడుంటారు. వాళ్ళు మాట్లాడినప్పుడు కూడా అసీం మునీర్తో మాట్లాడారు. వాళ్ళకి తెలుసు పాకిస్తాన్లో ఎవరు నడిపిస్తారు గవర్నమెంట్ అనేది. సో మీ మీరు మీరు అడిగిన ప్రశ్నకి ఇదే, దట్ వీళ్ళకి అథారిటీ లేదు, పాకిస్తాన్ ఆర్మీ నడిపిస్తున్నారు. ఇది ఎందుకు చెప్తున్నారంటే ఒక ఇంటర్నేషనల్ కన్జంప్షన్ చెప్తున్నారు. చూడండి మేము ఇంత ఓపెన్గా ఉన్నాం, మేము మా దగ్గర టెర్రరిస్ట్ ఉంటే మేము ఇచ్చేస్తూ ఉంటున్నాం.
కానీ భారతదేశం ఒప్పుకోవట్లేదు అనే మాట కూడా అన్నాడు బిలావల్ భుట్టో.
అదే కదా, మన వద్దంటామా మనం? వద్దంటామా? వీళ్ళేమంటారు అప్పుడు, ఇంకో కొత్త ఇంకేదో కండిషన్ పెడతారు దానికి, అరే మీ వైపు ఉన్న ఆర్ఎస్ఎస్ వాళ్ళని మాకు ఇచ్చేయమంటారు. అది అన్నీ వస్తుంది అట్లాంటి కండిషన్ మనకు తెలుసు. ఇదంతా ఎక్కడ వేర్ it leads to అని తెలిసిపోతుంది. సమజ్దార్కు ఇషారా కాఫీ అంటారు హిందీలో, అదే చాలా క్లియర్గా తెలిసిపోతుంది.
అవును.
ఇప్పుడు టెర్రరిస్ట్ అనగానే మీ వైపు కూడా టెర్రరిస్ట్ ఉంది కదా, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉన్నారు కదా, బీజేపీ విహెచ్పి వాళ్ళు ఉన్నారు కదా, బజరంగ్ వాళ్ళని మాకు అప్పగించండి, వాళ్ళు పాకిస్తాన్లో బలూచిస్తాన్లో బాంబు వేస్తున్నారు, మాకు అదే అప్పగించండి అని చెప్తారు. అప్పుడు ఏం చెప్తారు మనం?
అప్పుడు ఓరా పో అంటాం మనం, మనకు పని లేదు, మీరు పెట్టుకోండి కావాలంటే మేము చూసుకుంటాం మన పని తర్వాత అని చెప్పేసి. ఇజ్రాయెల్ అదే చేస్తున్నారు కదా, టార్గెటెడ్ హిట్టింగ్. ఎక్కడైనా కానీ వాళ్ళు ఎవరు ఉన్నా కానీ, ఇరానియన్స్ కానివ్వండి, హమాస్ కానివ్వండి, హెజ్బుల్లా కానీ కొడతారు వాళ్ళని. మనం కూడా అదే నేర్చుకోవాలి, అదే పాలసీ మనం కూడా ఫాలో చేయాలి. ఈ ఈ సర్జికల్ స్ట్రైక్స్ కానీ, దాని తర్వాత ఫస్ట్ అటాక్ జరిగిన ఏడవ తారీఖు, ఎనిమిది తారీఖు, that seventh night eighth morning జరిగిన అటాక్లో సేమ్ పాలసీ ఫాలో చేయాల్సింది. అది తహవూర్ రానా ఇచ్చిన అడ్మిషన్తోని మనకి ఇంకా స్ట్రెంగ్త్ అయింది మన ఇది. ఇంటర్నేషనల్ ప్రాసిక్యూషన్ ఇప్పుడు చేయలేము, చాలా లేట్ అయిపోయింది, ప్రూఫ్స్ అన్ని పోయినాయి మొత్తం. కానీ we can maintain F A T F లిస్ట్లో పాకిస్తాన్ని మళ్ళీ తీసుకురావాలి, గ్రే లిస్ట్లో తీసుకొచ్చేద్దాం ఫస్ట్. గ్రే లిస్ట్లోనే వాళ్ళకి చాలా ప్రాబ్లం రాబోతుంది అనమాట.
సో ఇవన్నీ ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఎలా ఎస్టాబ్లిష్ చేస్తారు సార్? ఎస్, నేను ఒక ట్రస్టెడ్ పర్సన్ని అని చెప్పాడు రానా అయితే, దాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి ఆల్రెడీ అన్నీ వాష్ అవుట్ అయిపోయాయి, అక్కడ ఏవీ లేవు, అక్కడ విట్నెస్ లేవు, అసలు ఏవీ లేనప్పుడు ఎలా ఎస్టాబ్లిష్ అవుతుంది?
మారల్ విక్టరీ అండి, అంతే. మనందరికీ తెలుసు, రానాను తీసుకొచ్చి మనం ఒక కండిషన్ పెట్టారు యుఎస్ కోర్టు, రానాని డెత్ సెంటెన్స్ ఇవ్వకూడదు అని చెప్పేసి. అది వీళ్ళందరూ హ్యూమన్ రైట్స్ వాళ్ళు చేస్తారు, ఈవెన్ యూకే కోర్ట్స్ అదే చెప్తారు. విజయ్ మాల్యాను పంపించమంటే మీ మీకు అక్కడ జైల్లో టాయిలెట్లు బాగలేవంట, జైల్లో పడుకోవడానికి కింద పండిపోయి వీళ్ళకి ఏసీ ఇవ్వట్లేదంట అని చెప్పేసి, దోమలు ఉన్నాయని చెప్పి పంపించట్లేదు అక్కడి నుంచి, యూకే నుంచి.
జైలు దోమలు ఉన్నాయి,
ఇది కూడా అంతే సంగతి. కానీ రానా మన దగ్గర చనిపోయేదాకా జైల్లోనే ఉంటాడు, బయటికి రాడు ఎట్లయినా. కానీ ఆయన ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మనకి పబ్లిక్ బయట పబ్లిక్ కన్జంప్షన్ మీలాంటి నాలాంటి చెప్పేది రెండు శాతం బయట చెప్తారు జరిగిందా, మిగతా అంతా వాళ్ళ దగ్గర ఉంటుంది డీటెయిల్స్, ఏంది ఎవరు ఎట్లా ఏం చేయించారు, ఏ ఆర్మీ. అప్పుడున్న army officers, Pakistan army officers ఉండరు, చనిపోయి ఉంటారు చాలామంది, ఇప్పుడు దాకా తెలియదు, రిటైర్ అయితే అయిపోయి ఉంటారు హండ్రెడ్ పర్సెంట్. సో జరిగిన దానికి పర్వేజ్ ముషరఫా లేకుంటే ఇంకెవరైనా రెస్పాన్సిబుల్ అంటే then we have to take care of that ఆ టైంలో. కానీ it's too late. కానీ ఒక మారల్ విక్టరీ లాగా that we have established yes Pakistan did it అని అందరికి తెలుసు, మీరు చెప్పినట్లు అందరికీ తెలుసు పాకిస్తాన్ చేయించారు, ఐఎస్ఐ చేయించారని. కానీ we can prove. ఆ టైంలో మనం ప్రెషర్ పెడితే, మన్మోహన్ సింగ్ టైంలో ప్రెషర్ పెడితే డెఫినెట్గా there would have been result. కానీ మన్మోహన్ సింగ్ గారు ఆ టైంలో అగ్రీ చేయలేదు. ఈవెన్ బాంబింగ్ కోసం అప్పుడున్న ఎయిర్ ఫోర్స్ చీఫ్ చెప్పారు, గుర్తుంటుంది, రీసెంట్లీ కూడా ఆయన చెప్పారు, we were ready with a plan to bomb Pakistan, మనం చేసినట్లు ఈసారి చేసినట్లనే. కానీ మన్మోహన్ సింగ్ గారు వద్దని చెప్పారు, ఇట్లా అగ్రవేట్ the situation, ఇంకా సిచ్యువేషన్ ఇంకా స్పాయిల్ అయిపోతుంది వద్దని చెప్పేసి ఆపేశారు. ఆలోచించాను.
సో ఇప్పుడు మసూద్ అజర్ ఎక్కడున్నారు, సఫీద్ ఎక్కడున్నారు అనేది, హఫీజ్ సయీద్ ఎక్కడున్నారు?
అందరు పాకిస్తాన్లోనే ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం చనిపోయారు కదా ఆఫీస్ అంటే వాళ్ళ ఫ్యామిలీని ఇడిచేసి ఎక్కడ వెళ్తారా? వాళ్ళు పాకిస్తాన్ ఆర్మీ ప్రొటెక్షన్లో ఉంటారు ఇప్పుడు, ఎస్పెషల్లీ ఐఎస్ఐ ప్రొటెక్షన్లో, ఆర్మీ కూడా కాదు ఐఎస్ఐ ప్రొటెక్షన్లో ఉంటారు వాళ్ళు. వాళ్ళని సెక్యూర్ ప్లేస్లో పెట్టుకుంటారు వాళ్ళు పాకిస్తాన్లో ఆబ్వియస్లీ. ఎందుకంటే ఒకటి వాళ్ళు బయట కనిపించకూడదు, కనిపిస్తే then it's admission that వీళ్ళు ఇక్కడే ఉన్నారని చెప్పేసి.
సో వాళ్ళ సన్ ఇన్లా కానివ్వండి, వాళ్ళు వాళ్ళు పంపించి వాళ్ళ మీటింగ్లన్నీ అడ్రస్ చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ కొడుకు కూడా చెప్పారు కదా, మా నాన్న పంపించి వీరెవర్రా నాయన అని చెప్పేసి. అది సేమ్ కండిషన్.
అవును.
సో ఆబ్వియస్లీ కొడుకు అక్కడ ఉంటే నాన్న కూడా అక్కడ ఉన్నాడు ఇక్కడ పక్కన అని చెప్పేసి. కానీ బయట చూ వెళ్ళొద్దు ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో. బయట వెళ్తే మళ్ళీ ఒకటైతే మిమ్మల్ని ఇండియాలో ఏదైనా డ్రోన్ పెట్టి కొట్ చంపేస్తారు, లేకుంటే ఇది జరుగుతుంది. దట్ పబ్లిక్కి చెప్తారు, ఇంటర్నేషనల్ చూడండి అక్కడే ఉన్నాడు, ఇది terrorist and designated terrorist.
హ్మ్.
It is not India designated terrorist, U N designated terrorist.
హ్మ్.
అది చాలా పెద్ద డిఫరెన్స్ అన్నమాట. సో బయట కనిపిస్తే Pakistan is obligated to arrest him.
హ్మ్.
కానీ ఎప్పుడైనా ఎప్పుడు చెప్తారు లోకంలో ఒక సేయింగ్ ఉంది ఇంగ్లీష్లో, one man's terrorist another man's freedom fighter అని. వీళ్ళేమని చెప్తే మొన్న కూడా అసీం మునీర్ ఏం చెప్తారు, పాకిస్తాన్లో పాకిస్తాన్ కశ్మీర్లో ఉన్న ఫ్రీడమ్ ఫైటర్స్ని సపోర్ట్ చేస్తారు అంటే టెర్రరిస్ట్ని సపోర్ట్ చేస్తారు ఇండైరెక్ట్గా. ఈ this is a common language. మనం ఒక మాట మనం మర్చిపోకూడదండి, ఈ ఇది లైఫ్ లాంగ్ జరుగుతూనే ఉంటుంది మనకి. ఈ ప్రాబ్లం ఎక్కడ పోదు. ఇంటెన్సిటీ తగ్గింది ముందుకన్నా చూడండి మీరు, ఇంటెన్సిటీ లేదు, అంత ఇంటెన్సిటీ లేదు నైంటీస్లో, ఎర్లీ టూ థౌజండ్ ఆ ప్రాబ్లం ఇప్పుడు లేదు.
హ్మ్.
కానీ టెర్రరిస్ట్ అటాక్ ఉంటుంది. మనం కూడా ఇజ్రాయెల్ లాగా దీంతో బతకాల్సింది మనం నేర్చుకోవాల్సి వస్తుంది. కానీ ఒకటి, మన మీద దాడి జరిగితే పదిసార్లు ఇంటర్ దాని ఇంట్రెస్ట్తో సహా కొట్టాలి వాళ్ళు.
హ్మ్. సో ఇప్పుడు ఇజ్రాయిల్ అంటే లేటెస్ట్ టెక్నాలజీని డెవలప్ చేసుకుంది, అక్కడ ఐరన్ డోమ్ని డెవలప్ చేసుకుంది, వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని లేటెస్ట్ టెక్నాలజీ డిఫెన్స్ సిస్టమ్ అంతా ఉంది. అలాంటి టెక్నాలజీ, అలాంటి డిఫెన్స్ సిస్టమ్ మన దగ్గర ఇండిజినియస్ టెక్నాలజీ అండ్ బయట నుంచి కూడా పెట్టుకోవాలి అంటే we have to give more budget కదా, చాలా ఎక్కువ పెట్టాలి.
ఫిఫ్టీ థౌజండ్ క్రోర్స్ ఇచ్చారండి This mid బడ్జెట్లో fifty thousand crores at least June జూలైలో ఇచ్చారు.
హ్మ్.
మనకున్న అడ్వాన్స్ డిఫెన్స్ సిస్టమ్ పనిచేస్తుంది, చాలా బాగా పనిచేస్తుంది, మనం చూసాం. కానీ we should not rest on our laurels అంటారు ఇంగ్లీష్లో. ఏదో మనం ఈసారి గెలిచేసాం అయిపోయిందని కాదు. చైనా వాళ్ళు కాన్స్టెంట్గా, తుర్కీ వాళ్ళు కాన్స్టెంట్గా వాళ్ళు ఏదో పాకిస్తాన్కి వెపన్స్ ఇస్తుంటారు. మొన్న కూడా ఆర్మీ వాళ్ళు ఒక బ్రీఫింగ్లో చెప్పారు చాలా క్లియర్గా That China ఇచ్చిన రియల్ టైమ్ ఇంటెలిజెన్స్, ఎందుకంటే పాకిస్తాన్ దగ్గర శాటిలైట్ లేదు, చైనా బెట్ ఇచ్చిన ఇంటెలిజెన్స్తో పాకిస్తాన్ పనిచేశారు ఈ యుద్ధంలో, ఆపరేషన్ సింధూర్లో.
హ్మ్.
అంటే చైనా వాళ్ళు కూడా పాకిస్తాన్లో కూర్చొని చేపించారని అని చాలా క్లియర్ అడ్మిషన్. తుర్కీ వాళ్ళు ఇద్దరు చనిపోయారని చెప్తున్నారు మన బాంబింగ్లో, వాళ్ళు డ్రోన్స్ అని సెటప్ చేసి పాకిస్తాన్కి ఇచ్చారంట. ఎందుకంటే వార్ జరిగే, ఈ యుద్ధం జరిగే ఐదో ఆరు రోజుల తర్వాత, పహల్గామ్ అటాక్ జరిగిన తర్వాత ఐదు పెద్ద టర్కిష్ ఆర్మీ ప్లేన్స్ వచ్చి దిగింది ఇస్లామాబాద్లో. ఆబ్వియస్లీ డ్రోన్ తీసుకొచ్చి ఉంటారు వాళ్ళు. ఫెసిలిటీ, ప్రొడక్షన్ ఫెసిలిటీ కూడా పెట్టేస్తారు పాకిస్తాన్ కావాలంటే. సో మనం ఇప్పుడు టూ ఫ్రంట్ వార్ అంటాం మనం. ఇప్పుడు ఒకవైపు చైనా, ఒకవైపు పాకిస్తాన్ కాదు, ఇప్పుడు మనకు three front, four front, five front war వస్తుంది.
హ్మ్.
ఇండైరెక్ట్గా తుర్కీ, ఇండైరెక్ట్గా చైనా, వీళ్ళందరూ మన మీద దాడి చేస్తున్నారు. సో మనం కూడా రెడీ ఉండాలి. దానికోసం మనం ఏం చేయాలి, వాళ్ళ ఎనిమి ఎవరు ఉన్నారో వాళ్ళని హెల్ప్ చేయాలి.
హ్మ్.
సో మన ఈ కేసులో అర్మీనియాని హెల్ప్ చేస్తున్నాం. అజర్బైజాన్తో వాళ్ళకి గొడవ ఉంది. నగోర్నో కరాబాగ్ ఏరియాలో ఒక పెద్ద, మన లాగానే పాకిస్తాన్ ఆర్మీ ఇండియా కొట్టుకుంటున్నట్టు కాశ్మీర్ ఏరియాలో వాళ్ళ దగ్గర ఒక నగోర్నో కరాబాగ్ అనే ఏరియా ఉంది. Armenia is a Christian country.
హ్మ్.
And Azerbaijan is Islamic country.
Azerbaijan.
So మనం అర్మీనియాని హెల్ప్ చేస్తున్నాం, ఇప్పుడు కాదు ముందు నుంచి చేస్తున్నాం. బహుశా మనకు ఒక ఎయిర్ ఫోర్స్ బేస్ కూడా ఉంది అక్కడ, ఎవరు చెప్పట్లేదు, మాట్లాడట్లేదు దాని గురించి.
హ్మ్.
లాంగ్ బ్యాక్ న్యూస్ ఉండే ఒక టైంలో that we have an air force base in Armenia అని చెప్పి.
Armenia.
అది కాకుండా ఇప్పుడు మోదీ గారు మొన్న మన గ్రీస్కి వెళ్ళారు. We offered our entire defence cooperation. అంటే గ్రీస్కి తుర్కీకి పడదు.
To Greece.
తుర్కీ వాళ్ళ పెద్ద ఏరియా ఆక్యుపై చేసుకున్నారు గ్రీస్ వాళ్ళది. వాళ్ళకి ఇప్పుడు దాకా డిఫెన్స్ ప్యాక్ట్ కింద వాళ్ళకి ఏం దొరకట్లేదు. నేటో అని చెప్పుకుంటారు వాళ్ళందరూ, కానీ యాక్చువల్ హెల్ప్ ఏం రావట్లేదు. Whereas Turkey is a NATO member. So obviously మనం కూడా గ్రీస్ని వెళ్ళి హెల్ప్ చేయాల్సింది. అండ్ నిన్న కూడా పేపర్లో ఒక రిపోర్ట్ వచ్చింది that India is offered to give unspecified number of missiles. అంటే చ- పేరు లేదు, మిసైల్స్ ఇవ్వబోతున్నాం. నాకు భయం ఉంటే చాలు టర్కీకి That India missiles అక్కడ వచ్చి కూర్చున్నది.
హ్మ్.
వాళ్ళు బ్రహ్మోస్ పంపించారో, ఆకాష్ తీర్ పంపించారో, అగ్ని పంపించారో మనకు తెలియదు, కానీ అక్కడ ఉందని చెప్తే they get a message, మీరు పాకిస్తాన్ హెల్ప్ చేస్తే మేము ఇక్కడి నుంచి మిమ్మల్ని కొడతామని చెప్పేసి.
హ్మ్. సో మనకి ఇక్కడ శత్రు దేశాలు అలా మెల్లిమెల్లిగా పెరిగిపోతున్నాయి. Plus one plus one plus one అన్నట్టుగా యాడ్ ఆన్ అయిపోతున్నప్పుడు మన ప్రధానమంత్రి ఏంటి ఒక చిన్న చిన్న దేశాలకు వెళ్తున్నాడు. ఘనా వెళ్ళారు, ఇటు ట్రినిడాడ్ టొబాగోకి వెళ్ళారు, ఒకేసారి ఐదు దేశాలు కంటిన్యూ చేసుకొని వచ్చేసారు. అంత అవసరమా అని వచ్చేటువంటి మాటలకు ఏం చెప్తారు మీరు?
ఒక్కొక్క దేశంలో మీరు అనలైజ్ చేస్తే గానా కానివ్వండి. ఇప్పుడు.